Welcome to tejatv news.
Nizamabad జిల్లా బాల్కొండ నియోజకవర్గ పరిధిలోని మోర్తాడ్ గ్రామ పంచాయతీకి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గిర్మాజీ మధుసూదన్ నేడు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా గిర్మాజీ మధుసూదన్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ పేదల సంక్షేమం, సామాజిక న్యాయం, గ్రామాభివృద్ధి లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తుందని తెలిపారు. త్వరలో బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ రెడ్డితో కలిసి మోర్తాడ్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా అభివృద్ధి చేస్తానని నమ్మకమిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక గ్రామ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మోర్తాడ్ సర్పంచ్గా నామినేషన్ వేస్తానికి నా పేరు గిర్మాజీ మధుసూదన్. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సునీల్ రెడ్డి గారి నాయకత్వంలో పంచాయతీ ప్రజలే ధ్యేయంగా, అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతానని, నన్ను ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.